హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి murukulu తయారు చేసుకోవడానికి కానీ అలాగే ribbon pakoda ను తయారు చేసుకోవడానికి కానీ శనగపిండి వేయకుండా murukulu కానీ ribbon pakoda కానీ చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ వచ్చేసి 2 కేజీల బియ్యానికి ఒక హాఫ్ కప్ దాకా మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ కప్ దాకా పుట్నాల పప్పును వేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి. ఇందులోకి శనగపిండి వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇవి రెండు కలిపి మరపట్టించుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి. చూడండి, 2 కేజీల బియ్యంలోకి హాఫ్ కప్ దాకా పుట్నాల పప్పు, అలాగే హాఫ్ కప్ దాకా మినప్పప్పు. మీరు కావాలంటే బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకుని అందులోకి మినప్పప్పుని అలాగే పుట్నాల పప్పుని వేసుకొని కలిపి మరపట్టించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, మరపట్టించిన తర్వాత పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మన ప్యాకెట్ పిండి కన్నా ఈ పిండి చాలా బాగుంటుంది. పిండిని ఈ విధంగా మరపట్టించుకుని ఉంచుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ని తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మరపట్టించిన తర్వాత ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల దాకా బియ్యం పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే జల్లించుకొనైనా తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే పట్టించాను కాబట్టి జల్లించుకోవట్లేదు. ఈ విధంగా 2 కప్పుల దాకా బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోకి ఒక 2.5 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఈ రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఇంట్లోనే తయారు చేసుకున్నదేను, home made red chilli powder. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ తెల్ల నువ్వులు మనకి ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఒక 4 టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వామును కూడా వేసుకోవాలి. కావాలంటే ఇందులోకి నల్ల నువ్వులనైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి పిండిని చాలా ఎక్కువగానే తీసుకున్నాను, కేజీన్నర పిండి దాకా ఉంటుంది. పిండి అంతా ఒకేసారి కలుపుకున్నట్లయితే మనం ribbon pakoda తయారు చేసుకునే లోపు పిండి అంతా ఆరిపోతుంది. అందుకని కొంచెం పిండిని పక్కన పెట్టేసి తర్వాత బ్యాచ్ కింద వేసుకుందాం. ఈ పిండిలోకి కాచి చల్లార్చుకున్న గోరువెచ్చ ఆయిల్ని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి బటర్ని కానీ లేదా నెయ్యిని కానీ వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మాచర్ అనేది మనకి ఈ విధంగా పిండిని ముద్ద కట్టినట్లయితే ముద్దగా వచ్చేలాగా ఉండాలి. అప్పుడే మనకి ribbon pakoda కానీ murukulu కానీ చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. పిండిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే ఆయిల్లో వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మన చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి.
పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఉంచుకున్నట్లయితే మనకి ribbon pakoda వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చేత్తో గీసినప్పుడు మనకి పిండి బరకగా ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితే గుల్లగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇలాంటి ribbon pakoda వేసుకునే బిల్లని తీసుకొని janthikalu గొట్టంలో వేసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అలాగే janthikalu గొట్టంలోకి పిండి ఎంతైతే సరిపోతుందో అంత పిండిని వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న పిండినంతా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ప్రెస్ చేయగానే ఈజీగా బయటకు వచ్చేలాగా ఉండాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకి murukulu కానీ ribbon pakoda వేసుకోవడానికి కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండి ముద్దను వేసుకొని చెక్ చేసుకోవాలి ఆయిల్ కాగిందో లేదో అని. ఆయిల్ బాగా హీట్ మీద ఉన్నప్పుడు ఈ విధంగా janthikalu గొట్టంతో ఒత్తుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక 30 సెకండ్స్ తర్వాత కదిలించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా క్రిస్పీగా అయ్యి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే మనకి షాప్లో దొరికే వాటికన్నా మన సొంతంగా ఇంట్లోనే మరపట్టించుకొని తయారు చేసుకున్నట్లయితే హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇదే పిండితోనే మిగతా బిళ్ళల్ని వేసుకొని కూడా డిఫరెంట్ టైప్లో మురుకుల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 10 to 15 days దాకా నిల్వ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.